విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయాల పునరుద్ధరణలో భాగంగా శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయాన్ని పునః నిర్మించేందుకు రాష్ట్ర మంత్రులు సంకల్పించడం జరిగిందన్నారు ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదముద్ర వేశారన్నారు ఎంతో కాలంగా ఆనంద కుటుంబం ఆలయానికి ట్రస్టీగా కొనసాగుతున్నారని వారి హయాంలో ఆలయం ఎంతో అభివృద్ధి చెంది స్వామివారి ఆస్తులు గణనీయంగా పెరిగాయని అన్నారు ఈ క్రమంలో దేవాదాయ శాఖ మంత్రిగా ఆలయ పునరుద్ధరించేందుకు చర్యలు చేపడం విశేషకరమన్నారు దేవాదాయ శాఖ అధికారులు అందుకు సంబంధించిన నిర్మాణ నమూనాను సిద్ధం చేశారని అన్నారు దేవాదాయ శాఖ స్థపతులు ఆలయ అర్చకులు స్వామి వారి భక్తులతో సంప్రదించి వారి సూచనలు సలహాల మేరకు నిర్మాణ పనులు చేపట్టనున్నారు గతంలో ఆలయ నిర్మాణం సమయంలో యమబాధలు ఉండకూడదన్న ఉద్దేశంతోనే దక్షిణ భాగంలో ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగిందని స్వామి వారి కళ్యాణోత్సవాలు వైభవంగా జరిగేందుకు అనుకూలంగా నిర్మాణం చేపట్టారని అన్నారు ఈ మూలపేట గ్రామస్తులు పుర ప్రజలందరిలో చాలామంది పెద్దలు ఉన్నారు ఈ గుడి గురించి వాస్తవాలు ఏమిటనేది ఇప్పుడు స్వామివారు చెప్పినట్టు పద్దెనిమిది వందల డెబ్బైలో ఇద్దరు స్టార్ట్ అయిన ఈ గుడి అంచెలంచెలుగా కట్టడం జరిగింది వేణుగోపాల స్వామి గుడి అంటే మన సిటీలో కావచ్చు రూరల్లో కావచ్చు మొత్తం నగరంలో అత్యంత ఆస్తులు ఉన్న గుడి ఏంటంటే వేణుగోపాల స్వామి గుడి అని చెప్తారు ముఖ్యంగా మూలప్పేటలో ఫస్ట్ నుంచి కూడా ఈ వేణుగోపాల స్వామి శివాలయం పక్క పక్కనే ఉంది మూలప్పేట మేము చిన్నప్పుడు పిల్లలు తింటూ హెల్త్ బాగాలేనప్పుడు ఇక్కడ దండలు అని చెప్పి ఇక్కడ దండ నేర్చుకునేవాళ్ళని చెప్పేవాడు చంద్రయ్య గారు ఆయన కుమారుడు వేణుగోపాల్ గారు నేను కూడా ఒకసారి ఇక్కడ వారి దగ్గర జాండీస్ వచ్చినప్పుడు నేను పన్నెండేళ్ల వయసులో వారి ఇంటికి వచ్చి వేసుకోవడం జరిగింది అప్పుడు నాకు చాలా సీరియస్ అయింది నిజంగా వాళ్ళకు కూడా నేను చాలా కృతజ్ఞత తెలియజేయాలా ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు ఈ పొర ప్రజలు ఇక్కడ వాస్తవ్యులు ఇంత మంచి గుడిని మన దేవాదాయ శాఖ మంత్రి వారు కూడా ఈ గుడిలో ఒక మెంబర్గా ఉండడం ఇదే సమయంలో వారు దేవాదాయ మంత్రి కావడం అంతేకాకుండా మన పొంగూరు నారాయణ గారు పురపాలక శాఖ మంత్రులు ఆయన కూడా సిటీ కాన్ఫరెన్స్లో ఈ గుడి వెలుసుకొనడం ఆయన కూడా ఇద్దరు కలిసి మాట్లాడుకొని దీన్ని ఒక ఈ సుశాల ప్రదేశంలో ఒక ప్రతిష్టమైన గుడిగా తయారు చేయాలని ఇద్దరు అనుకొని దీన్ని మన దేవాదాయ శాఖ మంత్రి అనవ్ రామనాథ్ రెడ్డి గారు సీఎం గారితో కూడా మాట్లాడి సీఎం గారు కూడా మన రాష్ట్రంలో అన్ని దేవస్థానాలను కూడా వాళ్ళు మంచిగా ప్రసిద్ధిగాంచే రకంగా ఇక్కడ భక్తులందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో అన్ని దేవస్థానాలను కూడా రెనోవేట్ చేస్తూ పునర్నిర్మాణం చేస్తూ ముందుకెళ్తున్నారు దీనిలో భాగంగా ఈరోజు మనకి మూలంకాట వాస్తవానికి మనకి అవకాశం వచ్చింది మనం అందరం కూడా మీరు కూడా ఈ పెద్దలు నాకు కొద్ది కొద్దిగానే తెలుసు ఇప్పుడు పెద్దలు మాట్లాడితే మంది సీనియర్లు ఉన్నారు మన తాటల గారు వాళ్ళు ఉన్నారు చాలా పెంచులయ గారు ఉంటారు నాగేశ్వర గారు ఉన్నారు గారు ఉన్నారు ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తే అదేవిధంగా పూజాల్లో అర్చకులు సార్ చెప్పిన ఇరవై ఐదు ఏళ్ళ నుంచి సోమవారు అర్చకులుగా ఉన్నారు మీరు తెలిసిన దాంట్లో మనం కాలువ తెలుసు ఈ గ్రామ సభ ఏర్పాటు చేసి చేసిన దాంట్లో మీ సలహాలు సమయంలో ముందు చెప్తే చివరిగా నేను మిగతా చెప్పదలుచుకుని చెప్తాను ముఖ్యంగా వైపు ఆ రోజు నిర్మాణం చేసింది దక్షిణ వైపు గారికి గతంలో ప్రైతి ప్లానంగా జరగాలనే ఉద్దేశంతో చేశారు అంతేకాకుండా కొండ మీద నరసింహ ఉంటే కింద కూడా ఇక్కడ నరసింహ స్వామి అది మన గుడికే ముఖ్యంగా ప్రసిద్ధిగాంచింది అంతేకాకుండా మొట్టమొదటిసారిగా ఒక రిజర్వేషన్ ఎస్సీలకి గిరిజనులకి హరిజనులకి ఇక్కడ గుడి ప్రవేశం కల్పించిన గుడి ఏదైనా ఉందంటే అది మన వేణుగోపాల స్వామి గుడే అంతేకాకుండా ఇక్కడ ఇప్పుడు దాకా ఈ వేణుగోపాల స్వామి గుడి ఆస్తులన్నీ కూడా కాపాడుకు వచ్చింది ఆనంద్ కుటుంబమే వారు ఇప్పుడు చాలాసార్లు మంచి వారిని చేస్తున్నారు ఆయన కూడా నాకు ఎన్నోసార్లు అన్నారు నాకు ఈ దేవాసాయ శాఖ ఇచ్చి నాకు చాలా మంచి చేశారు నాకు దీంట్లో సర్వీస్ చేయడానికి భక్తులకి సంఘానికి అంతా కూడా నాకు మంచిదైంది ఇప్పుడు నేను చాలా మంచిగా తీర్చిద్దాలనుకుంటున్నాను మీరు అందరూ కూడా సహకారం కావాలా అని చెప్పి ఆయన కూడా కోరడం జరిగింది అదేవిధంగా మీ గ్రామస్తులందరూ కూడా ఈరోజు కొన్ని అబ్జెక్షన్స్ ఏదో కొన్ని తెలియజేశారు వాటి కూడా ఆయన మంత్రి గారు అవన్నీ కరెక్ట్ చేసి జనతీయ స్వామితో మాట్లాడి ఒకటి నాలుగు సార్లు మాట్లాడి ఇవన్నీ కూడా కరెక్ట్ చేసి మరీ ఫైనల్గా గ్రామ సభ ఏమన్నా వాళ్ళ అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే తెలుసుకొని దీన్ని మంచిగా అందరికీ మంచి జరిగే రకంగా దీన్ని పునరుద్ధరిస్తామనే ఉద్దేశంతో మన దేవాదాయ శాఖ మంత్రి చెప్పడం జరిగింది మంత్రి నారాయణ గారు కూడా దీన్ని మంచిగా చేయండి అందరి దేవ స్వామి దేవస్థానం అంటే నేను చదువుకుని దీనికి సంబంధించిన వేణుగోపాల స్వామి కాలేజ్ కావచ్చు స్కూల్ కావచ్చు అన్నిటికీ కూడా ఎంతో మంది వీటిని దానం చేసిన గుడిది ఎంతోమంది ఆఫీసులుగా తయారు ఎంతో మంది దగ్గర పోస్టుకో పోయిన ఇది దీన్ని మనం మంచిగా చేసుకోవాలా దీన్ని మంచిగా ఏ విధంగా చేస్తా రామనారాయణ గారు ఆ విధంగా మనం చేస్తామని కూడా చెప్పండి చెప్పడం జరిగింది దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామ ప్రజలు ఈ పుల ప్రజలందరూ కూడా ఈ సలహాలకు సంబంధించి ఉంటే బాగుంటుందని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా పెట్టబట్టి అందరికీ మహిళలకి అనుమతి ధన్యవాదాలు